షట్ లక్ష్ములు ఎవరు అంటే ఆరుగురు లక్ష్ములు ఉన్నారు. వాళ్ళు ఎవరు తెలుసుకుందాం. తిరుచానూరు అమ్మవారు ఎవరు అనే ప్రశ్నకి సమాధానం కూడా తెలుసుకుందాం. తిరుచానూరులో ఉన్న పద్మావతి అమ్మవారు ఎవరు అంటే మనకు అమ్మవారి గురించి తెలియాలంటే ఈ ఆరు లక్ష్ముల గురించి కూడా తెలుసుకోవాలి. వీళ్ళని షడ్లక్ష్ములు అంటారు. మొదటి లక్ష్మీదేవి ఎవరు అంటే వేదలక్ష్మి. ఆ తల్లి త్రేతాయుగం నాటిది. కుశద్వన్ కుశధన్వుడు అనే మహర్షి పెళ్లి కూడా చేసుకోకుండా ఎప్పుడూ వేదాధ్యయనం చేస్తూ ఉండిపోయాడు. కానీ లక్ష్మీదేవిని కూతురుగా పొందాలని తపన పడేవాడు. ఓసారి తను వేదాధ్యయనం చేస్తుంటే ఊర్వశి అటుగా వెళ్తున్నప్పుడు ఆమె సౌందర్యం చూసి ఆయన మనసు ఒక్క క్షణం చలించింది. దాని ఫలితంగా రేతస్ఖలనమై అందులో నుండి ఒక పాప పుట్టింది. వేదం చదువుతుంటే పుట్టింది గనక వేదవతి అని పేరు పెట్టారు. అయితే ఆ పాపకు పుట్టినప్పటి నుంచి నారాయణుడి మీదే ధ్యాస ఉంది. లక్ష్మీదేవి కదా మరి. ఓ రోజు అమ్మవారు హిమాలయాల్లో తపస్సు చేసుకుంటుంటే రావణుడు అమ్మను చూసి చెరపట్టాలని చూస్తుంటే అగ్నిలో తనని తాను ఆహుతి చేసుకుని అగ్నిలోకానికి తన నిజ రూపంతో వెళ్ళిపోయి అక్కడుంది ఆ తల్లి. మరి తర్వాత రావణుడు సీతమ్మను ఎత్తుకెళ్ళడానికి వచ్చినప్పుడు అగ్నిదేవుడు సీతమ్మను దాచి ఈ తల్లిని అక్కడ ఉంచాడు. ఎందుకంటే మానవ రూపంలోనున్న తల్లి కదా, కష్టాలు భరించలేదని. మరి సరే, తర్వాత కథ అంతా తెలిసిందే కదా. చివరకు సీతమ్మ అగ్ని ప్రవేశం చేసినప్పుడు అగ్నిదేవుడు అసలు సీతను తీసుకొచ్చారు. అప్పుడు సీతమ్మ వేదవతితో, నా కోసం ఎన్ని కష్టాలు పడ్డావు, ఏమైనా వరం కోరుకో అని అడిగింది. నారాయణమూర్తినే నా భర్తగా పొందాలి అని అడుగుతుంది. అప్పుడు స్వామివారు, నేను ఈ యుగంలో ఏకపత్ని వ్రతాన్ని ఆచరిస్తున్నాను, కలియుగంలో నేను అవతరించినప్పుడు నా భార్యగా నిన్ను పొందుతాను అని వరం ఇచ్చారు. ఇదంతా కూర్మ పురాణంలో ఉంది. వేదవ్యాసుడు రాశారు. ఆ క్షణం నుండి వేదలక్ష్మి అనే పేరుతో సూక్ష్మ రూపంలో భూమిపై ఉండిపోయింది అమ్మవారు. త్రేతాయుగం నుండి స్వామి కోసం వేచి ఉంది ఆ వేదలక్ష్మి. ఇప్పుడు రెండవ లక్ష్మి స్వరూపం ఏమిటి అంటే శ్రీవత్స లక్ష్మి అన్నారు. ఈ తల్లి స్వామి హృదయంపై పుట్టుమచ్చ ఆకారంలో ఉన్న లక్ష్మీదేవి.
అది కూడా లక్ష్మీ స్థానం, లక్ష్మీ స్వరూపం. అయితే భృగు మహర్షి వైకుంఠానికి వచ్చారు. ఆ సమయంలో వాళ్ళిద్దరి మధ్య వాదన జరుగుతోందని పురాణం చెప్తోంది. అదేమిటంటే, లక్ష్మి కలయుగం వచ్చింది, మనం అవతరించాల్సిన సమయం వచ్చింది, ఈసారి నువ్వు కిందకి వెళ్ళు, నేను నిన్ను అనుసరించి నేను వస్తాను అని చెప్పారు స్వామి. అదేంటి స్వామి, ప్రతి అవతారంలోనూ మీరే ముందు వెళ్తారు, నేను తర్వాత వచ్చి మిమ్మల్ని వివాహం చేసుకుని మీతో దుష్టుల్ని శిక్షింపజేస్తాను కదా, మరి ఇప్పుడు నన్నెందుకు ముందుగా వెళ్ళమంటున్నారు అని అడిగింది ఆ తల్లి. దేవి, ఇప్పటిదాకా మనం ఎత్తిన అవతారాల్లో దుష్ట శిక్షణ చేసేసి మళ్ళీ వైకుంఠానికి వచ్చేసాం. కానీ ఇప్పుడు అలా కాదు. కలియుగంలో దుష్టుల్ని శిక్షించాలంటే భూమిపై ఎవరూ మిగలరు. ఎందుకంటే ప్రతి వారిలో ఏదో ఒక దుర్గుణాలు ఉంటాయి. మనం చేయాల్సింది వాళ్ళ మనసులు మార్చి వాళ్ళ వల్ల మన భక్తులకు అపకారం జరగకుండా కాపాడాలి. అది మన బాధ్యత. కనుక నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను. ఈ అవతారంలో నాకు ప్రత్యేకంగా పేరు ఉండదు, నీ పేరే నా పేరు, శ్రీనివాసుడుగా అవతారం ఎత్తుతాను అని చెప్పారు. స్వామి, మీ ఎడబాటు నేను భరించలేను. నేను ముందు వెళ్ళడం ఎప్పుడూ మీరు రావడం ఏమిటి అని బాధపడుతోంది అమ్మ. దేవి, లేదు, నువ్వు వెళ్ళు, నేను మానవావతారంలో వస్తాను. అప్పటిదాకా మనిషిలా ఉన్న వాణ్ణి నిన్ను కలుసుకున్నాక నా ప్రకాశం నాకు వస్తుంది అని చెప్తారు స్వామి. ఇంతలో భృగు మహర్షి వచ్చి స్వామి వక్షస్థలంలో కాలుతో తన్నాడు. వెంటనే పాదం తీసుకుని ఒత్తుతున్నారు స్వామి. అంతే, అమ్మవారికి ఆగ్రహం వచ్చేసింది. వచ్చి, అయితే నాది నా స్థానం కదా, నేను నివాసం ఉండే స్థానం కదా, అక్కడ ఆయన తన్నితే మీరు ఏమి అనరా, పైగా మహర్షి కాళ్ళు పడతారా, ఇదేనా మీరు నాకు ఇచ్చే గౌరవం అని కోపంగా వెళ్ళిపోబోతూ, తమో గుణ భూయిష్ఠుడైన మహర్షి నన్ను కాలుతో తన్నాడు కదా, మళ్ళీ నా శుద్ధ సత్వ స్వరూపాన్ని పొందాకే వైకుంఠానికి వస్తాను, అప్పటిదాకా రాను అని చెప్పి వెళ్ళిపోయింది. చూడండి, అమ్మవారిని కిందకు పంపేందుకు స్వామివారు భృగు మహర్షితో చేసిన లీల అది. అమ్మవారు భూమిపైకి వచ్చి మొదట అమెరికా వెళ్ళారు. ఇదేంటి ఎప్పుడూ వినలేదే అనుకుంటున్నారా? అవును, అమ్మవారు కపిల మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. దాన్నే కపిలారణ్యం అంటారు. అది పాతాళ లోకంలో ఉంది. అంటే ఇప్పుడు అమెరికాలోని కాలిఫోర్నియాలో ఉంది. అసలు కాలిఫోర్నియాలో యాష్ హిల్ అనే ప్రదేశం ఉంది. అదే సగరపుత్రులంతా బూడిదైన ప్రదేశం.
అందుకే ఆ పేరు వచ్చింది. అమ్మవారు కాలిఫోర్నియాలో కూర్చుని తపస్సు చేసుకుంటున్నారు. అప్పుడు అగస్త్యుడు మిగతా మునులతో వచ్చి, తల్లి నువ్వు ఇలా పాతాళ లోకంలో ఉండిపోతే ఎలాగమ్మా, దయుంచి మాకు ఒక ఉపకారం చేసి పెట్టు అని వేడుకున్నారు. ఏమిటి నాయనా అని అడిగింది ఆ తల్లి. అమ్మా, భూమిపైన పద్మావతీపురం అనే అద్భుత ప్రదేశం ఉంది. అక్కడ సతీదేవి నేత్రాలు పడిన చోటది. బ్రహ్మదేవుడు ఒకసారి ముగ్గురు మానస పుత్రుల్ని సృష్టించాడు. గయుడు, లవణుడు, కోలాసురుడు. వీళ్ళంతా రాక్షసులయ్యారు. గయుడు, లవణుడు స్వామివారి చేతిలో చచ్చారు. కోలాసురుడు ఉన్నాడు. వాడు వాడి కొడుకైన కరవీరుడితో కలిసి పద్మావతీపురాన్ని ధ్వంసం చేస్తూ మా పైన అరాచకాలు చేస్తున్నాడు. నువ్వు వచ్చి వాళ్ళను చంపి అక్కడే నువ్వు కొలువుండు తల్లి అని వేడుకున్నారు. అప్పుడు అమ్మవారు కాలిఫోర్నియా నుండి ఇండియా వచ్చేశారు. అందుకే కాలిఫోర్నియా దాదాపు మినీ ఇండియా లాగానే ఉంటుంది. సరే, అమ్మవారు వచ్చింది. ఆ ఇద్దరు రాక్షసుల్ని చంపేశారు. వాళ్ళిద్దరూ చనిపోతూ, మాతా మాకు బుద్ధి వచ్చింది, మీ చేతుల్లో పోతున్నాము, ఈ క్షేత్రం మా పేరుతో నిలబడాలి, మీరిక్కడే ఉండి మీ భక్తుల్ని అనుగ్రహించాలి తల్లి అని వేడుకున్నారు. ఆ తల్లి తదాస్తు అని వరం ఇచ్చింది అమ్మవారు. అక్కడ మహాలక్ష్మి స్వరూపంలో వెలిశారు. తర్వాత మూడవ లక్ష్మీ స్వరూపం ఏమిటి అంటే మహాలక్ష్మి స్వరూపం. అప్పుడు అమ్మవారు కొల్లాపూర్లో వెలిశారు. అప్పుడు దేవశిల్పి విశ్వకర్మ వచ్చి మణిద్వీపం ఎలా ఉంటుందో ఆ ఆకారంలోనే ఒక ఆలయాన్ని నిర్మించారు. ఆ ఆలయంలోనే అమ్మవారు కొలువై ఉన్నారు. ఆ అమ్మవారు లేక వైకుంఠం కళాహీనంగా మారింది. దాంతో స్వామివారు అక్కడ ఉండలేక భూమిపైకి వచ్చేశారు. ఈలోగా త్రేతాయుగం నుండి భూమిపై ఉన్న వేదలక్ష్మి అనే శక్తి ఆకాశరాజు అనే రాజుకు భూమిని దున్నుతుంటే పద్మంలో దొరికింది. కనుక పద్మావతీదేవి అని పేరు పెట్టారు. ఈ తల్లి పద్మావతీదేవి స్వరూపంలో వేదలక్ష్మి. వెంకటేశ్వర స్వామిని పెళ్లి చేసుకోవటం అదంతా ఇక తెలుసు కదా. పెళ్లికి కుబేరుడి దగ్గర అప్పు ఎందుకు చేశారు అంటే స్వామివారి దగ్గర శక్తి లేదు, అమ్మవారు వెళ్ళిపోయింది కదా, అందుకే అప్పు చేయాల్సి వచ్చింది. సరే, పెళ్ళైన కొన్ని నెలలు సంతోషంగా ఉన్నారు. కానీ పద్మావతీదేవి లక్ష్మీదేవి యొక్క అంశారూపం అంతే. అమ్మవారి పూర్ణావతారం మాత్రం కొల్లాపూర్లో ఉన్నారు. కనుక లక్ష్మి లేకపోతే ఆయన ఎలా పూర్తి సంతోషంగా ఉండగలరు? ఆయన హృదయంలో కొలువు ఉండాల్సిన లక్ష్మి కదా ఆవిడ.
దాంతో దేవి, నువ్వెక్కడే తిరుమల కొండపైన వకుళమాత ఆశ్రమంలో ఉండు, నేను వెళ్ళి లక్ష్మీదేవిని తీసుకొస్తాను అని చెప్పి పద్మావతీదేవి దగ్గర అనుమతి తీసుకుని అమ్మవారిని వెతుకుతూ కొల్లాపూర్ వెళ్ళారు స్వామి. అక్కడ విచిత్రం ఏంటంటే ఆ మణిద్వీపం లాంటి ఆలయంలో దేవతలంతా కనిపించారు, కానీ అక్కడే కొలువైన అమ్మవారు కనిపించలేదు స్వామికి. స్వామివారు ఆతృతతో అలిగి వెళ్ళిపోయిన తన భార్యను ప్రసన్నం చేసుకోవడానికి అక్కడ తీర్థాల్లో స్నానం చేసి పది సంవత్సరాల పాటు అక్కడే తపస్సు చేశారు. కానీ అమ్మవారు ప్రత్యక్షం కాలేదు. ఏమిటి, నా భార్య నన్ను అనుగ్రహించట్లేదు అని అనుకుంటూ శ్రీవారికి ఏమీ అర్థం కాలేదు. అప్పుడు ఆకాశవాణి, స్వామి మీరిక్కడ ఎంతగా తపస్సు చేసినా అమ్మవారు మీకు కనిపించదు. ఎందుకంటే ఇక్కడ రాక్షసుని సంహరించటానికి రజోగుణ ప్రధానమైన స్వరూపంలో వచ్చింది ఆ తల్లి. అందుకే చూడండి, కొల్లాపూరులో అమ్మవారు చేతిలో గద, పానపాత్ర, సింహవాహన అన్నీ ఉంటాయి కదా. అందుకే అమ్మ ఇప్పుడు మీకు కనిపించదు స్వామి, శుద్ధ సత్వ రూపంలోనే మీకు కనిపిస్తుంది. మీతో ఆ స్వరూపం రావాలంటే మీరు శుక మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడే ఒక సరోవరాన్ని తవ్వి అందులో దేవలోకం నుండి తెచ్చిన కమలాలను ప్రతిష్ఠ చెయ్యండి. అలా పన్నెండు ఏళ్ల పాటు ఆ కమలాలు వాడిపోకుండా చూడండి. అప్పటి వరకు అమ్మవారిని ధ్యానిస్తూ తపస్సు చెయ్యండి. అప్పుడు శుద్ధ సాత్విక స్వరూపంతో కార్తీక పంచమి రోజు అమ్మవారు ఉద్భవిస్తారు. అప్పుడే ఆ తల్లి మిమ్మల్ని చేరుకుంటుంది అని ఆకాశవాణి పలికింది. స్వామి వెంటనే శుకమహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. ఇంతకు అమ్మవారు కొల్లాపూర్లో రాక్షస సంహారం కోసం వెలిశారు గనకనే ప్రతి ఏడు దుర్గాష్టమి రోజు తిరుమల నుండి కొల్లాపూర్కు అమ్మవారికి సారె వస్తుంది. తన భార్య అక్కడ ఉన్నారుగా, అందుకే సారె పంపుతారు స్వామి. సరే, ఇక్కడ పద్మావతీదేవి స్వామి నన్ను వదిలేసి వెళ్ళిపోయారు అని బాధపడుతుంది. నువ్వు బాధపడకమ్మా, నువ్వు సామాన్యురాలివి కాదు, తపస్సు చెయ్యి, చేస్తే వెంటనే నీ భర్త నిన్ను చేరతాడు అని వకుళ మాత చెప్పింది. వెంటనే పద్మావతీదేవి వెంకటాచలం పైన తపస్సు కూర్చుంది. లక్ష్మీదేవి ఏమో కొల్లాపూరులో, శ్రీసుఖపురంలో స్వామివారు, ఇలా ముగ్గురు మూడు చోట్ల ఉన్నారు. స్వామి తన చేత్తో అక్కడ సరోవరం తవ్వారు. వాయుదేవుడితో దేవలోకం నుండి స్వర్ణ కమలాలు తెప్పించి సరోవరంలో ఉంచి సూర్య భగవానుని పిలిచి నువ్వు ఇక్కడ కొలువుండు అని ఆదేశించారు.
ఎందుకంటే సూర్యరశ్మికి కమలాలు వాడిపోవు కనుక. అప్పుడు సరస్సు మధ్యలో అమ్మవారిని శుద్ధ సత్వ స్వరూపంగా భావిస్తూ మహాలక్ష్మి మూలమంత్రం జపిస్తూ పన్నెండేళ్లు తపస్సు చేశారు. చూడండి, అక్కడ పదేళ్ళు, ఇక్కడ పన్నెండేళ్ళు, మొత్తం ఇరవై రెండేళ్ళు స్వామివారు తన భార్యను తిరిగి పొందటానికి నిర్విరామమైన తపస్సు చేశారు. బ్రహ్మాండాన్నే శాసించే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు తన భార్య కోసం ఘోర తపస్సు చేశారు. దాంతో దేవతలు మునులంతా పద్మ సరోవరం చుట్టూ ఆకాశంలో చేరి, అమ్మ నువ్వు రా తల్లి, నువ్వు రా తల్లి అంటూ ప్రార్థనని తీవ్రతరం చేశారు. అలా పన్నెండవ ఏట కార్తీక మాసం పంచమి రోజు రానే వచ్చింది. స్వామి అలాగే కళ్ళు మూసుకుని తపస్సులో ఉన్నారు. దేవతలకేమో ఆతృతగా ఉంది, అమ్మవారు వస్తారా రారా అని. అప్పుడు భృగు మహర్షి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, తల్లి నాకు కళ్ళు మూసుకుపోయి నీ స్థానాన్ని కాలుతో తన్నాను, నన్ను క్షమించు తల్లి అని ఏడుస్తూ వేడుకున్నాడు. అప్పుడు అమ్మవారు ప్రసన్నమై కార్తీక శుద్ధ పంచమి రోజు శుద్ధ సత్వ స్వరూపంతో అక్కడున్న పద్మ సరోవరం మధ్యలో ఉన్న కమలంలో ఆవిర్భవించింది ఆ తల్లి. ఒంటి నిండా తళతళలాడే నగలు, దేదీప్యమైన ముఖం, తెల్లటి వస్త్రాలు ధరించి దిగ్గజాలు అభిషేకం చేసేస్తున్నాయి. ఆ ఆకాశం నుండి పుష్పవర్షం కురుస్తోంది. అప్పుడు స్వామివారు కళ్ళు తెరిచి చూశారు. అంతే, అమ్మవారిని సంతోషంతో ఆలింగనం చేసుకుని తన మెడలోని హారాన్ని అమ్మవారి మెడలో వేశారు. అప్పుడు దేవతలంతా అమ్మవారిని స్తోత్రాలతో ప్రార్థించి, అమ్మా ఇంకెప్పుడూ మమ్మల్ని వదిలేసి వెళ్ళకు తల్లి అని కన్నీళ్లతో వేడుకున్నారు. అప్పుడు శుక మహర్షి దేవతలు నువ్వెక్కడే కొలువై ఉండు తల్లి అని వేడుకున్నారు. తర్వాత నాలుగవ లక్ష్మీ స్వరూపం సర్వస్వతంత్ర వీరలక్ష్మి అట. అప్పుడు అమ్మవారు సర్వస్వతంత్ర వీరలక్ష్మి పేరుతో శుద్ధసత్వ స్వరూపంతో పద్మాలు పుచ్చుకునున్న లక్ష్మీదేవిగా తిరుచానూరులో కొలువై ఉన్నారు. ఇక్కడ ఉత్సవాలన్నీ అమ్మవారికి మాత్రమే స్వతంత్రంగా జరుగుతాయి. తిరుచానూరులో ఉన్నది లక్ష్మీదేవి, పద్మావతీదేవి కాదు. అప్పటికింకా పద్మావతి అమ్మవారు కొండపైనే ఉన్నారు. మరి అలివేలు మంగమ్మ పద్మావతీదేవి అని ఎందుకు పిలుస్తారంటే బంగారు పద్మంలో కూర్చుని కనిపించిందిగా, అందుకే ఆ తల్లి అలర్ మేలు మంగ అంటారు. మరి పద్మావతీదేవి అని ఎందుకు పిలుస్తారంటే పద్మాన్ని నివాసంగా చేసుకుంది గనక పద్మావతి అంటారు. కనుక తిరుచానూరులో ఉన్న అమ్మవారు ఆకాశరాజు కూతురు పద్మావతీదేవి కాదు, పద్మావతి అని పేరున్న లక్ష్మీదేవి. ఈసారి తిరుచానూరు వెళ్తే స్వామి స్వయంగా తవ్విన పుష్కరిణి, దాని మధ్యలో మండపం, ఆ మండపంలోనే పద్మంలో అమ్మవారు ఉద్భవించారు. కనుక అవి చూసి ఆ పుష్కరిణిలో స్నానం చేస్తే దరిద్రాలన్నీ పోతాయి. అలాగే అమ్మవారు ఉద్భవించిన కార్తీక పంచమి రోజు తిరుమల నుండి సారే చీర అవన్నీ వస్తాయి. అమ్మవారి కోసం స్వామివారు పంపుతారు. అంటే స్వామివారు మనకు చెప్తున్న నీతి ఏమిటంటే, నీ తప్పు వల్ల భార్య దూరమైతే ఎంత కష్టమైనా భార్యను తెచ్చుకో, అలాగే భార్య పుట్టిన రోజుకు ఒక చీరైనా కొనిపెట్టు అని చెప్తున్నారు. భార్యను ఎలా గౌరవించాలో స్వామి చేసి చూపించారు. ఇంకా ఐదవ లక్ష్మి స్వరూపం వ్యూహలక్ష్మి. సరే, తర్వాత ఇక్కడ సర్వస్వతంత్ర లక్ష్మి రూపంలో ఉన్నా సరే స్వామికి దూరంగా ఉండకూడదని అమ్మవారు వ్యూహలక్ష్మి స్వరూపంలో స్వామివారి గుండెలపై కొలువయ్యారు. అది శుద్ధ సత్వ స్వరూపం అన్నమాట. అందుకే తిరుమలలో చూస్తే స్వామి వక్షస్థలం కొంచెం ముందుకొచ్చి ఉంటుంది. ఎందుకంటే తల్లి వ్యూహలక్ష్మి స్వరూపం తీసుకునే ముందు స్వామితో ఏమందంటే, స్వామి, ఇక నుండి మీ వక్షస్థలం పైన నేను కొలువుంటాను. భక్తులు ఏది కోరినా ముందు నాకు వినిపిస్తుంది, తర్వాత నేనే మీకు ఆ విషయాన్ని చెప్తాను అని చెప్పింది. అందుకే స్వామివారి వక్షస్థలం ఆయన చెవి కన్నా కొంచెం ముందుకుంటుంది. సరే, తర్వాత అమ్మవారిని శుభ్రంగా హృదయంపై ఉంచుకుని కొండపైకి వెళ్ళారు. వెళ్ళగానే తపస్సులో ముందుగా పద్మావతీదేవి స్వామివారు తన దగ్గరకు చేరాలని స్వామి రావటం చూసి పొంగిపోయి ఆనందంతో ఏడ్చేశారు ఆ తల్లి. ఏమిటి స్వామి ఇది, పెళ్లి కాగానే వదిలి వెళ్ళిపోయారా? అప్పటి నుండి నీ సన్నిధి లేదా నాకు? ఎంత బాధపడ్డానో తెలుసా అని ఏడ్చేసరికి అప్పుడు దేవి, నువ్వు ఎవరనుకున్నావు? నువ్వు సామాన్యురాలివి కాదు అని అమ్మవారి పూర్వజన్మను గుర్తు చేశారు స్వామి. అందుకు ఆ తల్లి, స్వామి, మిమ్మల్ని ఇంకెప్పుడూ దూరంగా వదిలి ఉండలేను, నేను కూడా మీ హృదయంలో ఉంటాను అని వేడుకున్నారు స్వామిని. ఆరవ లక్ష్మి భూతకారుణ్య లక్ష్మి స్వరూపం. అప్పుడు ఆ తల్లి భూతకారుణ్య లక్ష్మి అనే స్వరూపంతో వ్యూహలక్ష్మి ఎక్కడున్నారో ఆ లక్ష్మీదేవితో పాటు కొలువున్నారు. తిరుమలలో స్వామి వక్షస్థలం పైన లక్ష్మీదేవి, పద్మావతీదేవి ఇద్దరూ కూడా కొలువై ఉన్నారు. అందుకే శుక్రవారం రోజు స్వామికి అభిషేకం చేసే ముందు కుడివైపు వక్షస్థలం పైన చందనం పెడతారు. తిరుమలలో విడిగా అమ్మవారు ఎందుకు లేరంటే వాళ్ళు స్వామి వక్షస్థలం పైన ఉన్నారు కనుక.
అమ్మవార్లను చూడాలంటే తిరుచానూరులో మహాలక్ష్మి ఉన్నారు, నారాయణ వనంలో పద్మావతీదేవి ఉన్నారు. అక్కడే స్వామికి పద్మావతి అమ్మవారికి వివాహం జరిగింది. ఆరు లక్ష్ముల యొక్క చరిత్ర కథ మనం కొత్తగా ఈరోజు తెలుసుకుని జన్మధన్యం చేసుకున్నాం. శ్రీ మహాలక్ష్మీ మాతకు జై. సర్వే జనా సుఖినో భవంతు.